వైసీపీ అధినేత వైఎస్ జగన్ పై ఫైర్ అయ్యారు ఏపీ మంత్రి కొల్లు రవీంద్ర. ప్రతి 3 బాటిళ్లలో ఒకటి నకిలీ మద్యం ఉందని జగన్ చేసిన ఆరోపణలపై విచారణకు తాము సిద్ధమని మంత్రి కొల్లు రవీంద్ర ప్రకటించారు. జగన్ తప్పుడు ఆరోపణలతో తప్పుడు కథనాలు రాయిస్తున్నారని విమర్శించారు. నిరాధారమైన తప్పుడు కథనాలు రాసే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వంపై బురద జల్లితే ఎంతటి వారినైనా వదిలే ప్రసక్తే లేదని మంత్రి కొల్లు రవీంద్ర హెచ్చరించారు.
ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, ప్రతి 3 బాటిల్కు ఒక బాటిల్ స్పూరియస్ లిక్కర్ ఉందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఎస్ రండి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు చెప్తున్నారు కాబట్టి రండి, ఎక్కడుందో చెప్పండి. ఎన్ఫోర్స్మెంట్ విభాగం సిద్ధంగా ఉంది, ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇలాంటిది ఎక్కడున్నా సరే యాక్షన్స్ తీసుకోవడానికి సిద్ధంగా ఉంది. ప్రూవ్ చేయకపోతే ఖచ్చితంగా దీని మీద విచారణకి ఎదుర్కోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఫేక్ ప్రచారాలు చేసి ప్రజల్లో భయభ్రాంతులు సృష్టించాలని మీరు ప్రయత్నం చేస్తున్నటువంటి విధానాన్ని చూస్తే ఎంత దుర్మార్గమైనటువంటి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారనే దానికి ఇదే ఒక నిదర్శనం. ఇవాళ ఆయన మాట్లాడుతూ.